ఇవాళ స్పెషల్
బిర్యానీ, దమ్ బిర్యానీ.
అంటే దాంట్లో మటనా చికెనా?
చికెన్ లెగ్ పీసులు.
ఎట్లా చేస్తా చూపి.
చేస్తా, చూపిస్తా. కొంచెం ఆగండి. కబాబు, మటన్ పకోడీ అన్ని చేసి.
ఏంది స్పెషల్ ఇలా?
దమ్ బిర్యానీ special, mutton curry.
అదే ఎందుకు చేస్తారు?
ఎందుక మా అమ్మది చచ్చిపోయిన రోజు, చనిపోయిన రోజు, సంవత్సరికం.
అవునా?
అందుకోసం స్పెషల్ చేస్తున్నాం.
ఏమేం చేస్తారు?
గారెలు, బొబ్బరి గారెలు, మటన్ కర్రీ, దమ్ బిర్యానీ, పాశం.
పర్లే మరి.
పిస్తా చేస్తున్నా, పిస్తా.
ఇంకో ఏమో చిన్న కూతురు, మా సీతమ్మ గారి చిన్న కూతురు. ఆయను
హాయ్.
చెప్పండి.
అల్లం పేస్ట్, పసుపు,
ఉప్పా? మామూలు కారం కారం తగ్గియండి అమ్మో. ఇలా మా సోములి మా చెల్లె చేస్తారు బిర్యానీ. మీరు కూడా టేస్ట్ చేసి మీకు చెప్తా ఎట్టుందో.
పచ్చిమిర్చి.
అంతగానో మా సోములి. ఎన్ని కేజీలు బిర్యానీ?
2 కేజీలు, 2 కిలోలు చికెన్, 4 కిలోలు.
అదేంటి బ్రౌన్ ఆనియన్సా?
ఇదా పిస్తా.
దాన్ని పిస్తా అంటారా? మా తెలదమ్ము.
కొత్తిమీర, పుదీనా.
అది
గరం మసాలా, ధనియాల పొడి. గరం మసాలా.
ఇలా చిన్న బిడ్డ చేస్తుంది సీతమ్మ గారు ఫుల్ ఖుషి.
నిమ్మకాయ రసం.
పెరుగు కంపల్సరీ రసం
కంపల్సరీ.
దమ్ బిర్యానీ అంటేనే పెరుగేమో కదా. ఇప్పుడు ఇవన్నీ దమ్ పట్టించి మూత పెడతా పక్కకి. రైస్ వండుతా విడిగా దీంతో నేను.
దీని మీదుగా పోయటమే.
అంతేనా?
సోమిలి రెస్టారెంట్లో చేసినవేంగా ఇంతకుముందు?
ఇవాళ దీపయ్య అడిగిండు, అడుగు ఎట్లా చెప్తాడు.
ఎన్ని రకాలు చేసినావు సోమిలి వంటలు నువ్వు?
160 ఐటమ్స్ లో నాకు.
వామ్మో. నువ్వు వీడియోలో చెప్పు సోమిలి, నిన్ను తీసుకుపోతారు రెస్టారెంట్ వాళ్ళు హైదరాబాద్. చెప్పు.
30 ఏళ్ళు జీతం ఇస్తారు, 50 ఏళ్ళు అడ్వాన్స్ ఇస్తారు.
మా వ్యవసాయం ఏం చేసి పోదాం అనుకుంటున్నావు?
అదే మరి, అది కూడా ఆలోచిస్తారా?
నిన్ను కిడ్నాప్ చేసి ఏం తీసుకొస్తా?
కలపాలా? లేవుకో.
ఆ చేతిలో బలమే లేదు. దానికి పట్టదు దాన్ని ముక్కలకి.
టేస్ట్ చూడు.
అబ్బా, సూపర్ ఉంది ఇప్పుడే. సూపర్ ఉంది. సోములి డైరెక్షన్లో ఈ జమ్మ చేసుడు బాగుండదా? క్యాటరింగ్ పెట్టుకుందాం పండి అందరం కలిసి. వత్తరా ఇటు చూడటానికి? అని అన్న రెస్టారెంట్ వీడియోలో చెప్పు, నేను ఎవడో తీసుకుపోతాడు అన్న. అప్పుడు సీతయ్య గారు ఏంది అది? సాజీరా, సాజీరా బిర్యానీకి వేసారు ఇప్పుడు.
ఇవన్నీ ఎసట్లు వేస్తారు ఇక.
అంటే మళ్ళీ సపరేట్గా రైస్ వాటర్ పెట్టి అందులో ఎసర్లు వేస్తారా?
ఈ రసం అంతా వాటర్లో దిగి ఫ్లేవర్.
అదేలే.
Last colour.
ఏందది, కల్లుప్ప?
బిర్యానీకి ఎదరా.
బిర్యానీ, బిర్యానీ, బిర్యానీ.
ఉప్పు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, నూనె.
ఆయిల్ కూడా వేసిన అలానే.
వేరే ఆయిల్.
ఉప్పు అన్నీ. ఆమెకి ఇష్టమని నేను చేసి పెడతారు అంతే ఇక.
కదా, ఈసారి చికెన్ తెస్తా. మైదా పిండి అవి తెస్తా.
చికెన్ 65 చికెన్.
అట్లా restaurant chicken gravy curry, రోటీ.
రోటీ సరే.
ఇప్పుడు ఏంది, రైస్ అల్లేస్తావా? దమ్ చేసిన చికెన్లో వేస్తున్నావా? ఎంత సగం ఉడికిందా? 50-50 ఉడికిందా? ఇప్పుడు అంతా రైస్ అంతా దాని మీద వేసి.
కలరా బిర్యానీ రైస్ కలర్. 4 కేజీలు ఇప్పుడు అది మొత్తం. 2 కేజీలు చికెన్, 2 కేజీల రైసు, 4 కేజీలు. ఆ బకెట్ బదులు ఆ పీట పెడితే పీట బరువు ఉండేది కదా స్వామి ఇంకా.
వద్దామా?
ఆ?
అది నీళ్ళున్నాయి కదా.
అన్నానికి అన్నం, కర్రీ ముక్కలు ముక్కలా?
ఇక అడుగున ముక్కలు అట్నే ఉంచిద్ది, పై పై అన్నం తీస్తుంది.
అయిపోయిందా సోమ్లి?
అయిపోయిందమ్మా, దమ్ బిర్యానీ అయిపోయింది.
ఇటు చూడు. లైక్
లైక్ చేయండి. దమ్ బిర్యానీ.
ఓకే.